అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే, అమెరికాలో అర్చకత్వం అద్భుతం, పూజారులకు మంచి డిమాండ్, IT ఉద్యోగుల కంటే మించి రాబడి, నిష్ఠగా వ్యవహరించే వారికి చాలా పెద్దపీట, రకరకాల వీసాలపై వచ్చి అక్కడ అర్చకత్వం, చదువు కోసం వచ్చిన వాళ్ళు కూడా ఓపీటీలో ఉన్న కొందరు విద్యార్థులు కూడా అదే బాట, సొంతగా గుళ్ళు నిర్మిస్తున్న వైనం. ఇది ఇండియన్స్ అంటే భారతదేశం విద్యార్థులు కానీ భారతదేశ ప్రజలు కానీ అమెరికా పోయిన వాళ్ళు అందరూ ఒక IT జాబే కాకుండా అక్కడ అర్చకత్వం కూడా చేస్తున్నారు. అంటే ఇక్కడి నుంచి అక్కడికి పోయినటువంటి అర్చకులకు చాలా మంచి డిమాండ్ ఉంది. అందులో వాక్చాతుర్యం బాగుండి బాగా తెలివిగా బాగా మంత్రాలు చదవగిన వాళ్ళకి చాలా ఎక్కువ డిమాండ్ ఉంది. ఈ అర్చకుల యొక్క ఆదాయము సాఫ్ట్వేర్ ఉద్యోగి కంటే కూడా ఎక్కువగా ఉంది. అక్కడ కూడా దాదాపు ఇక్కడి నుంచి పోయిన వాళ్ళందరూ కలిసి గుళ్ళు కట్టే విధానం ఎక్కువైపోయింది, గుళ్ళు కూడా ఎక్కువైపోయినాయి. అంటే అక్కడికి పోయి స్టాండర్డ్గా అర్చకత్వం చేసేవాళ్ళు కూడా కాకుండా స్టూడెంట్స్ లాగా పోయి అక్కడ చదువుకునే వాళ్ళు, ఓటీటీ ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా ఈ అర్చకత్వాన్ని పార్ట్ టైంగా చేసుకుంటూ ఉన్నారు. ఇది అక్కడ పరిస్థితి. కాబట్టి అర్చకత్వానికి కూడా చాలా మంచి డిమాండ్ ఉంది. ఒకప్పుడు బతకలేని బడి పంతులు అనేవాళ్ళు, కానీ ఇప్పుడు సారీ బడిపంతులు కాదు, పూజారులకే ఎంత డిమాండ్ ఉందంటే, ఒకప్పుడు వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉండేది. చుట్టుపక్కల ప్రజలు వాళ్ళు నమ్ముకున్న ఊర్లు ఇచ్చేటటువంటి దానాల మీదనే ఆధారపడి ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళకి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం, ఒక మంచి ప్రొఫెషనల్ జాబ్ కంటే ఎక్కువ ఆదాయం అనేది అర్చకులకు వస్తుంది. అర్చకులకు అంత డిమాండ్ అనేది పెరిగింది. కాబట్టి అమెరికాలో కూడా అది కూడా ఒక రంగం, దాన్ని కూడా కొంత అన్ఎంప్లాయ్మెంట్ని కాపాడుతుందని మనం చెప్పుకోవచ్చు. లిక్కర్ స్కామ్లో కటక్ కిలేడి, మద్యం ముడుపుల సొమ్ము దొంగల పాలు. లిక్కర్ స్కామ్ జరిగింది ఏపీలో. మద్యం వ్యాపారుల నుంచి ముడుపులు వసూలు చేసి దాచింది హైదరాబాదులో. లిక్కర్ మాఫియా దాచిన చోట కట్టల బాక్సులో 4 ఒడిస్సాలోని కటక్ చేరాయి. ఈ కటక్ కిలేడి తన ప్రియుడితో కలిసి 6 బాక్సులు కొట్టేసింది. కానీ వీటిలో రెండింటిని హైదరాబాద్లో తన ప్రియుడి మిత్రుడు కాజేశాడు. గత జగన్ ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్లో జరిగిన ఇది ఒక వెరైటీ దోపిడీ.
మద్యం ముడుపులు వసూలు చేసిన రాజ్ కసిరెడ్డి గ్యాంగ్లో సైమన్ ప్రసన్ అనే కీలక వ్యక్తి, అతడు బామర్ది మోహన్, మోహన్ బామర్ది అనిల్, అతడు సన్నిహితురాలు రషీద్, ఆమె మరో ప్రియుడు ఇర్షాద్ అహ్మద్ కటక్. మోహన్ ఇంట్లో దాచిన నోట్ల కట్టలను రషీద్, ఇర్షాద్ ఇద్దరు కలిసి కొట్టేశారు. సినీ ఫక్కీలో ఎన్నో పాత్రలు తెరపైకి వస్తూ ట్విస్టుల మీద ట్విస్టులతో ఈ దోపిడీ కథ సాగింది. ఇప్పుడు రాజ్ కసిరెడ్డి అనే అతను సైమన్ ప్రసన్ అనే ఒక కీలక వ్యక్తి రాజ్ కసిరెడ్డి దగ్గర ఉన్నాడు. అంటే ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యం కుంభకోణంలో డిస్టిలరీ నుంచి వసూలు చేసినటువంటి ముడుపుల సొమ్మును హైదరాబాదులో కొన్ని డెన్లో దాచిపెట్టేవాళ్ళు. ఆ డెన్నులో రాజ్ కసిరెడ్డికి సంబంధించిన సైమన్ ప్రసన్ అనే ఒక కీలక వ్యక్తి ఒక డెన్నుకి కాపలాదారుడు, బాధ్యుడు. ఈ సైమన్ ప్రసన్న యొక్క బామర్ది మోహన్ అనే అతను, మోహన్ యొక్క బామర్ది అనిల్. ఇట్లా వాళ్ళు ఒకరు మార్చి ఒకరు దానికి బాధ్యులుగా ఉండేవాళ్ళు. అనిల్ అనే అతనికి యాక్సిడెంట్ జరగటం వల్ల అతను మోహన్ వాళ్ళ బావైన మోహన్ అనే ఇంటికి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి వచ్చాడు. ట్రీట్మెంట్ చేయించుకోవడానికి వచ్చినప్పుడు ఈ అనిల్ అనిల్కి ఒక ప్రియురాలు ఉంది కటక్లో, రషీద్ అనే ఒక ఆమె. ఆ రషీద్ అనే ప్రియురాలు అనిల్ను చూడటానికి హైదరాబాద్ వచ్చింది మోహన్ వాళ్ళ ఇంటికి. ఈ మోహన్ వాళ్ళ ఇంట్లోనే కదా ఒక రూమ్లో డబ్బు దాచిపెట్టేది. ఆమె వచ్చి ఈ కళ్ళారా ఈ బాక్సులను భద్రపరచడం అవన్నీ చూసింది. బాక్సులో ఏముందని ఆమె అడిగింది, వాళ్ళు ఎవరు చెప్పలే. కానీ ఒకరోజు అర్ధరాత్రి పూట లేచి ఆ బాక్సులో ఏముందో చూసింది. ఈ డబ్బులు ఉందని చెప్పి ఆమె అక్కడి నుంచి కటక్లో ఉండే అతని ప్రియుడు ఇర్షాద్ అహ్మద్ అని అతను ఫోన్ చేసి చెప్పింది. చెప్పి వీటిలో కానీ మనం కొన్ని బాక్సులు కానీ ఎత్తేసినట్లయితే మన లైఫ్ సెటిల్ అవుద్ది అని చెప్పింది. చెప్పడంతో అతను ఇర్షాద్ మహమ్మద్ అనే అతను వచ్చి హైదరాబాదులో ముబారక్ అనే ఒక అతను వాళ్ళ స్నేహితుడు ముబారక్ అలీ, అతను టెంకాయ వ్యాపారం ఏదో చేస్తాడు. అతని దగ్గరికి వచ్చి అతని కాడి నుంచి 3 బైకులు, 3 కుర్రోళ్ళని నాకు అరేంజ్ చేయమని చెప్పి అవి ఏర్పాటు చేసుకుని ఒకరోజు అర్ధరాత్రి పూట అంటే సంక్రాంతి భోగి రోజు ఆడ దొంగతనం చేయడం జరిగింది. మొత్తం 6 బాక్సులు లేపేసి ఈ 6 బాక్సులు ముబారక్ అలీ ఇంటికి తీసుకుపోవడం జరిగింది. అక్కడ దాచిపెట్టారు. ఈ ముబారక్ అలీ ఏం చేశాడు, ఇది ఊరకొచ్చిన సొమ్మే కదా అని చెప్పి ఆ 6 బాక్సులను 2 బాక్సులు వాళ్ళు కొట్టేయడం జరిగింది. ఇక్కడ అక్కడ నుంచి 4 బాక్సులు ఈ రషిత, ఇర్షాద్ అహ్మద్ అనే అతను ముగ్గురు, ఇద్దరు అంటే ప్రియుడు ప్రియురాలు ఇద్దరు తీసుకొని ఒరిస్సా పారిపోయారు కటక్. వీళ్ళు ఇవన్నీ తెలుసుకొని బాక్సులు ఏవో మిస్ అయినాయి అని తెలుసుకొని అంటే ఇది పోలీసులు ఫిర్యాదు చేయలేరు, ఎందుకంటే ఇది కూడా దొంగ సొమ్ము కదా. కాబట్టి ఎవరో తెలిసిన పోలీసులు ఉంటే వాళ్ళని చూసి మాట్లాడి దీన్ని దొంగతనం జరిగిందని చెప్పి సెట్ చేసి వాళ్ళు ఆ ముబారక్ అలీని కనుక్కొని అక్కడ పోయి అడిగితే, నేను కుర్రోళ్ళని అరేంజ్ చేయమన్నారు, అరేంజ్ చేశాను, నాకు మిగిలిన విషయాలు తెలియదు అని చెప్పడం జరిగింది. వాళ్ళ అడ్రస్ కనుక్కొని కటకపోతే ఆ కటకలో వెళ్ళిన వాళ్ళు బెదిరించారు. సరే, ఈ దొంగతనం విషయం బయటపడకుండా చేయాలని వీళ్ళు ఏదో వాళ్ళ సొంత ఆస్తులు అవి ఇవి బంగారు కుదవబెట్టి అమ్మేసి అవన్నీ కలిసి ఎంతో కొంత సమకూర్చడం జరిగింది. అంటే దాదాపు 5 కోట్లు 6 బాక్సుల్లో కలిపి 500 నోట్లు అనుకుంటా, 5 కోట్లు. ఇది ఈ దేశపోయి ఆ 3-4 బాక్సులతో ఏమో వాళ్ళు కటక్లో మంచి ఇల్లు ఆస్తులు కొనుక్కొని అక్కడ స్థిరపడ్డారు. ఈ ముబారక్ అలీ ఇక్కడ ఈ 2 బాక్సులతోనేమో ఇతను కూడా కొన్ని ప్లాట్లు కొనుక్కొని ఇతను కూడా ఇక్కడ సెటిల్ అయ్యాడు, బిజినెస్లో కొంత పెట్టుకున్నాడు. సరే, టోటల్గా ఈ సిట్ అనేవాళ్ళు ఈ దొంగ సొమ్మును ఈ దారులన్నీ కనుక్కొని ఈ 5 కోట్లు 10 లక్షల విలువైన ఈ సొమ్మును కూడా ఈరోజు రేపు జప్తు చేసేటటువంటి అవకాశం ఉంది. కానీ వాళ్ళు పాపం దొంగతనం చేసి ఇన్ని రోజులు అనుభవించారు, కానీ చివరికి అది ఆ ఆస్తి కూడా జప్తు జరుగుతుంది. అది దీని స్టోరీ. కాబట్టి వీళ్ళే ప్రజల నుంచి దొంగతనం చేస్తే దాన్ని మళ్ళీ ఈ కిలేడి అనేవా వాళ్ళ కాడి నుంచి దొంగతనం చేసింది. ఇది మరి విచిత్రంగా ఉంది. అంతే, ఇటు పోయేదట్టు పోవాలి లాస్ట్కి. రెండు రాష్ట్రాలు కలిసి నడవాలి, చర్చల ద్వారా సమస్యలకు పరిష్కారం, తెలంగాణ ఏపీ అభివృద్ధికి సహకరిస్తా. రామోజీ ఎక్సలెన్స్ అవార్డుల ప్రదానోత్సవంలో ఉపరాష్ట్రపతి సిపిఆర్. తెలుగు భాషా సంరక్షణకు కృషి చంద్రబాబు. నిన్న హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో జరిగినటువంటి రామోజీ ఎక్సలెన్స్ అవార్డుల ప్రదానోత్సవంలో ప్రస్తుత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, తెలుగు రాష్ట్రాల సీఎంలు చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ గవర్నర్ అందరూ చాలా ఇంకా ప్రముఖులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ రెండు రాష్ట్రాలు కలిసి పనిచేయాలి, రెండు కలిసి ఒకదానికొకటి సహకరించు అభివృద్ధి చెందాలి, వీటి అభివృద్ధికి నా వంతు సహకారం అందజేస్తా అని చెప్పి ఉపరాష్ట్రపతి కూడా చెప్పడం జరిగింది. ఎస్సీలకు క్రిమిలేయర్ ఉండాల్సిందే, ఆ తీర్పు ఇచ్చినప్పుడు నన్ను తీవ్రంగా విమర్శించారు Gavai. Supreme court chief justice justice Gavai నిన్న విజయవాడలోని హైకోర్టు న్యాయవాదుల ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాట్లాడుతూ, దీంట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడటం జరిగింది. ఈ చీఫ్ జస్టిస్ మాట్లాడుతూ, ఈ ఎస్సీ సంఘాల ఉపవర్గీకరణ ఏ రాష్ట్రాలు చేసుకోవాల్సిందే అని చెప్పి తీర్పు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణలో క్రిమిలేయర్ కూడా ఉండాలి అని తీర్పు చెప్పడం జరిగింది. అందరు నన్ను విమర్శించారు, కానీ అది కరెక్ట్ అయిన తీర్పే. ఎందుకంటే ఒక ఎస్సీ అయిన ఐఏఎస్ కుమారుడు, ఒక పల్లెటూరులో ఉండే పేదవాడు యొక్క కుమారుడు ఇద్దరు ఒకటే ఎలా అవుతుంది అంటే ఈ క్రిమిలేయర్ లేకపోవడం వల్ల ఎస్సీ వర్గీకరణలోని ఫలాలు కొంతమందికే అందుతున్నాయి, క్రింది స్థాయిలో ఉన్నటువంటి పేదవాళ్ళకి ఇది అందని ద్రాక్షగానే ఉంటుంది. కాబట్టి ఆ తీర్పు సరైనదే అని చెప్పి జస్టిస్ గవాయి చెప్పడం జరిగింది. మీ భూమిలో అడంగల్ మాయ, గ్రామ భూముల రికార్డులు దాచేశారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మీ భూమిలో అంటే ప్రభుత్వం ఏం చెప్తుంది, మీ అడంగల్ మీ ఆస్తికి సంబంధించిన పత్రాలన్నీ కూడా ఆన్లైన్లో ఉంటాయని చెప్తుంది. కానీ ఆన్లైన్లో అడంగల్ కొడితే రావట్లేదు. అవి ఓన్లీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి మాత్రమే డిస్ప్లే అవుతాయి. అలా చేశారు దాన్ని. అంటే అప్పుడు ప్రజలను ఒకరి భూమి ఒకరికి మార్చి రకరకాలుగా చేస్తున్నారు కదా, ఈ ప్రజల నుంచి ఒత్తిడి ఆరోపణలు వస్తాయని చెప్పి అప్పుడు దీన్ని ప్రజలకు కనపడకుండా చేయడం జరిగింది గత ప్రభుత్వంలో. దాన్ని ఇప్పుడు రెవెన్యూ అధికారులు కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం హామీ ఇచ్చినప్పటికీ కూడా అది ఇంకా పూర్తిగా అమలు కావట్లేదు. కాబట్టి దీని మీద ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని ఈ మీ భూమి వెబ్సైట్లో వాళ్ళ యొక్క దస్తావేజులు, వాళ్ళ యొక్క ఆస్తికి సంబంధించిన పత్రాలన్నీ కూడా వాళ్ళకు అందుబాటులో ఉండే విధంగా, వాళ్ళకు కనపడే విధంగా ఉంచాల్సిన అవసరం కూడా ప్రభుత్వానికి ఉంది. ఐ బొమ్మ క్లోజ్, బప్పం టీవీ కూడా బంద్. తమనే సవాల్ చేసినటువంటి ఈ ఐబొమ్మ నిర్వాహకుడు రవితో, ఇమ్మడి రవి, ఆయనతోనే ఆ వెబ్సైట్లు, ఆ బప్పం టీవీలు రెండు కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఇది సినీ పరిశ్రమకు పెద్ద సవాల్ లాంటి చర్య. ఒక ఇమ్మడి రవి అనే అతను తన ఇంటి పేరుతోనే ఐ బొమ్మ అనే ఒక వెబ్సైట్ను స్థాపించి కరేబియన్ దీవుల్లో నెదర్లాండ్స్ దగ్గర ఉండి ఏదైనా కొత్త సినిమా వచ్చినప్పుడు దాన్ని వెంటనే ఓటీటీలో నుంచి తీసుకొని వెంటనే తమ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తూ ఉండేవాడు. దీనివల్ల పెద్ద ఎత్తున సినీ పరిశ్రమకు నష్టం జరుగుతుంది. ఇతను ఒకానొకప్పుడు ఈ రవి అనే అతను ఛాలెంజ్ చేయడం జరిగింది పోలీసులకి, నన్ను మీరు పట్టుకోలేరు, ఏమి చేయలేరు, నన్ను ఆపలేరు అని. దాన్ని సవాలుగా తీసుకున్నటువంటి పోలీసులు నిన్న హైదరాబాదు తమ ఇంటికి వచ్చినటువంటి ఇమ్మడి రవిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని పూర్తిగా విచారించి అతనితోనే తన వెబ్సైట్ని, టీవీని రెంటిని కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఎందుకంటే యాక్చువల్గా ఇమ్మడి రవి అనే అతను ఒక మంచి ఉన్నత విద్యావంతుడు. ఇంతకుముందు 2 IT కంపెనీలకి సీఈఓగా కూడా పనిచేశాడు. ఉన్నత విద్యలో ఉండి ఇతను ఎందుకు రాంగ్ రూట్లో ఆలోచించి రాంగ్ రూట్లో పోయాడో అది అతని కర్మ అనుకోవచ్చు. ఎప్పుడైనా ఒక వ్యక్తి ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి ఉన్నతంగానే ఆలోచించి మంచి సరైన రూట్లో ప్రయాణించినట్లయితే బాగుంటుంది. చెడు ఆలోచనలు, చెడు మార్గాలు పడితే చివరికి ఇదే గతి పడుతుంది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.